ఒక అమ్మాయికి పట్టిన దయ్యం పట్టినప్పుడు మందిరానికి వెళ్ళి సేవకుని దగ్గర ప్రార్థన చేయించుకున్నప్పుడు సేవకుడు గద్దించి ప్రార్థన చేయకపోతుంది. ఇంటికి వచ్చేసరికి మరలా వచ్చి పడుతుంది. ఇక వాళ్ళు ఎవరి మీద ఆధారపడ్డారు? ఆ ఇంటి వాళ్ళు ఎవరి మీద ఆధారపడ్డారు? సేవకుడి మీద, సేవకుడి ప్రార్థన మీద. అంటే ఒకవేళ సేవకుడు చేసే ప్రార్థన మీరు చేయించుకోకూడదు తప్పని నేను అనట్లా, ఆధారపడాలి. అయితే అన్ని విషయాలలో అన్ని వేళల ఎవరో అభిషేకం మీద, ఎవరో ప్రార్థన మీద మనం ఆధారపడడం కాదు. మన ప్రార్థన, మన అభిషేకం మనకు ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో తినడానికి మన పళ్ళు మనకు ఉంటుందా? ఎవరిదో వెళ్ళి తెచ్చుకుంటామా చెప్పండి? టిఫిన్ చేయడానికైనా మన ప్లేట్ మనకు ఉంటుందా? టీ తాగడానికైనా మన గ్లాసు మనకు ఉంటుందా? మరి అన్నిటికీ మనది మనకున్నప్పుడు మరి మన మన ప్రార్థన మనకు ఉండాలి, మన అభిషేకం మనకు ఉండాలి. నేను ప్రార్థన చేసుకోకపోయినా పర్లేదండి, మా పాస్టర్ గారు రోజు మా కోసం ప్రార్థన చేస్తున్నారు అని అనుకుంటాం, మీకోసం మేము చేస్తానంటాం, అది తప్పని అనట్లా. కానీ మీ అంతటా మీ ఇల్లు కాపాడబడ్డానికి, మీ ఇల్లు అంతా కూడా దేవుని రక్తపు కోటగా మార్చబడ్డానికి ప్రార్థన ప్రాకారం ఉందా? ప్రార్థన అభిషేకం పొందుకుంటున్నారా? ప్రతిరోజు దేవుడు ఎందుకో ఇదే మాట మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మనకు అన్ని పనులకు సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకి సమయం ఉండదు. చిరాకు, ప్రార్థన అంటే విసుగు, ప్రార్థన అంటే అదొక రకమైన కోపం. ఒక్కొక్కరిలో ప్రార్థన చేసుకుందాం అని అన్నారా ఎంతలోనే మొదలవుద్ది. అప్పటి వరకు బాగానే ఉంటారు, ప్రార్థన అయినసరికి వస్తుందండి. అపవాది అన్నిటికీ సమయం ఇస్తాడు, అన్నిట్లో చక్కగా కూర్చొని ఇస్తాడు, అవసరమైతే ఇరవై నాలుగు గంటల ఫోన్ అయినా చూడనిస్తాడు. కానీ ప్రార్థన వాక్యం అనేసరికి మనిషిని ఆటంకపరుస్తుంటాడు. ఎందుకని? ప్రార్థన చేసుకున్న, అభిషేకించబడిన, వాక్యం చదువుకున్న ఆ వ్యక్తి పరిశుద్ధపరచబడతాడు. అలా పరిశుద్ధపరచబడకూడదని వాడి ఆలోచన. అయితే మనం ఎవరి మీద ఆధారపడడం కాదు, మన ప్రార్థన మనకు ప్రాకారంగా మార్చబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎన్నోసార్లు మీకు చెప్తున్నా, ఈ సంవత్సరం ప్రారంభం నుంచి చెప్తున్నా, మీరు ప్రార్థన చేస్తే పునాదులు కదలాలి. ఆమేన్ చెప్పండి. మీరు ప్రార్థన చేస్తే యెరికో బద్దలైపోవాలి. ఆమేన్ చెప్పండి. మీరు ప్రార్థన చేస్తే యోర్దాను ఏకరాశిగా మార్చబడాలి. ఆమేన్ చెప్పండి. అలాంటి ప్రార్థన శక్తి మీ పైన దేవుడు కుమ్మరించునుగాక. మీరు ప్రార్థన చేస్తే మీ బిడ్డలు ప్రార్థన చేస్తారు. మీ బిడ్డలు ప్రార్థన చేస్తుండగా మీరు ఆ ప్రార్థన చూసి దేవుణ్ణి మహిమపరచాలి. అలా మనమే ప్రార్థన చేయకుండా, నేనే ప్రార్థన చేయకుండా మా బిడ్డలను ప్రార్థన చేయమంటే చేస్తారా? ఈ రోజున మనము దేవుని సందులో ప్రతిరోజు కూడా ఆయన సందులో ప్రార్థిస్తూ పరిశుద్ధపరచుకునేటట్లుగా దేవుడు మనల్ని బలపరచునుగాక.